విజయవాడలో మాదిగల విజయోత్సవ సభలో పాల్గొన్న అనంతపురం జిల్లా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీది ఓబులు. విజయవాడ జింకన్న గ్రౌండ్ నందు మాదిగ విజయోత్సవ సభ నందు ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీది ఓబులేసు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటాలు ఉద్యమాలే ఈరోజు వర్గీకరణ అత్యున్నత న్యాయస్థానం వర్గీకరణ చేసిందని, ప్రతి పల్లెలో మాదిగలు చైతన్యమే మాదిగల రక్తమే ఈరోజు వర్గీకరణ సాధ్యమైందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అనంతపురం ఉమ్మడి జిల్లా నాయకులు రాచేపల్లి రామాంజీ, నరసింహుడు, రామాంజినప్ప, మద్దిలేటి గోవిందు, నక్కల ఆంజనేయులు, గంగిశెట్టి ఆదిశేషు, సునీల్, నరేష్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ పులులు, ఉద్యమ సింహాలు, ఈ రెండు రాష్ట్రాల్లోనూ ఉద్యమ సింహాలలో మొదటి వ్యక్తి కృపాకరణ గారు, ఆయనకు తోడుగా మన పేరుపోగు వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కలిసి ఇంతకుముందు ఇప్పుడు మన ఆర్డి విల్సన్ గారు కూడా అనేక ఉద్యమాలు చేసి మా రామగిరి మండలంలో కూడా ఆయన ప్రచారం చేసి పరిటాల రవి ఎలక్షన్కు పోటీ నిలబడినప్పుడు ఆ ఏరియా అంతా తిరిగి ఆ ఏరియాలోకి రానప్పుడు విల్సన్ గారు ఆ ఏరియాలోకి వచ్చి ప్రచారం చేసినటువంటి అతిరథ మహారథుడు మన విల్సన్ గారు కూడా, దండు వీరయ్య గారు కూడా, ఇప్పుడే తమ్ముడు ఆ పిల్లోడు కూడా ఉద్యమం నమస్కారం ఉద్యమాల్లో అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకులు, మీ ముందున్నటువంటి ఈ ఉద్యమానికి సహకరించినటువంటి నా రక్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉద్యమానికి దాదాపుగా 2 నెలల నుంచి అనేక జిల్లాలు తిరిగి ప్రతి జిల్లాలోనూ ప్రతి నాయకుడిని, ప్రతి ఎమ్మెల్యేని, మన ప్రతి ఎంఆర్పిఎస్ నాయకుల్ని కలిసి వెంకటేశ్వరరావు అన్న గారు ఇంట్లో ఫ్యామిలీ, భార్య పిల్లలను కూడా అనుకోకుండా ఈ ఉద్యమమే ఈ ఉద్యమమే. ఇప్పుడే పెద్దలు కృపాకరణ గారు చెప్పారు, ఆయన ఏందుంది బూట్లు కుట్టుకున్నాడు, బూట్లు కుట్టుకొని వేసుకుంటున్నాడు అని చెప్పని. అట్లాంటి నీతి అయినటువంటి నాయకుని ఆధ్వర్యంలో మనం పనిచేయడానికి సిద్ధంగా అందరూ నడుం బిగించి ముందుకు సాగుతారని చెప్పనని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఉద్యమం పిలిపిస్తే వెంకటేశ్వరరావు గారు ఏ పిలిపించినా అనంతపురం జిల్లా నుంచి ఈ రోజు వచ్చినటువంటి వేల మందితో ఒక్క జిల్లాకి 500 మంది తెమ్మంటే కూడా దానికి తెచ్చేదానికి అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి సిద్ధంగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరూ ఐకమత్యంతో ఈ ఉద్యమాన్ని ముందుకు నడుపుతారని చెప్పని వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.